హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా నా వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈరోజు నేనైతే డెబ్బై ఐదు రూపాయలు ఖర్చుతో ఎనిమిది వందలు సేవ్ చేసే రెండు ఇంగ్రీడియంట్స్ని తయారు చేశాను. అది ఎలానో మీరు చూడాలనుకుంటే నా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove.
ఇంత కూడా శ్రమ పడకుండా మన పాతకాలం అమ్మమ్మలు కానీ అమ్మలు కానీ ఎంతో కష్టపడి చిలికి మజ్జిగ చిలికి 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 వెన్న నెయ్యి తీసేవాళ్ళండి. అదే వెన్న తీసి మరిగించి నెయ్యి చేసేవాళ్ళు. కానీ నేను నా స్మార్ట్ ఐడియాతో ఇప్పుడున్న స్మార్ట్ టెక్నాలజీని వాడుకొని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఇప్పుడు ఇది పాల మీగడండి, పాల మీద తీసిన మీగడ. ఇదైతే ఆరు రోజులది. ఆరు రోజుల నుంచి నేను పాల మీద మీగడ తీస్తున్నాను. ఇలాగా బీటర్ ఫిలిప్స్ కంపెనీది మా వారు బీటర్ అనేది ఆర్డర్ చేశారు, బ్లెండర్. నేను కేక్స్ అవి చేస్తున్నానని చెప్పి దానికి ఇలా ఇది పనికొస్తుందని చెప్పి ఆర్డర్ చేశారు. కానీ నేనేం చేశానంటే ఈ మజ్జిగ కవ్వంతో చిలికి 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 చేతులు నొప్పొట్టి విసిగిపోయి ఈ స్మార్ట్ టెక్నాలజీని అయితే వాడానమాట. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో ఎగ్జాక్ట్గా, మీరు నమ్మండి నమ్మకపోండి, నేనైతే టైమర్ పెట్టుకొని మరీ చెక్ చేశాను దీన్ని ఫస్ట్ టైం చేసినప్పుడు. ఇదైతే త్రీ మినిట్స్కి ఇలా ఉంది. ఇంకో టూ మినిట్స్ నేను కనుక దీన్ని బ్లెండ్ చేస్తే ఎగ్జాక్ట్గా మనకి వెన్న అనేది వచ్చేస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇంత కూడా కష్టపడాల్సిన లేదు. ప్లగ్లో ఇది ఈ మిషన్ పెట్టేసి చక్కగా మిషన్ ఆన్ చేసి ఇలాగ బీట్ చేస్తే చాలండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే వెన్న రెడీ అయిపోతుంది. మనకి పాల మీద మీగడ తీసాం కదా, దాంతో అయితే వెన్న చేస్తున్నాను. చూసారా, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్కి అయితే ఇలా వచ్చేసింది. చక్కగా చూడండి ఎంత ఎంత అసలు ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్ అది. పాపం మన వాళ్ళు ఎంత కష్టపడే వాళ్ళు, నిజంగా వాళ్ళు అంత కష్టపడ్డారు కాబట్టి అంత ఆరోగ్యంగా ఉన్నారు. మనం ఏంటంటే ఇలాంటివి వాడుకొని మనం సుఖపడుతూనే మనమైతే చాలా లేనిపోయిన రోగాలన్నీ తెచ్చుకుంటున్నాం. నార్మల్గా ఇప్పుడున్న జనరేషన్లో అంత మజ్జిగ చిలికి తీసి ఇంత కష్టపడే ఇది ఎవరు చేయట్లేదండి. అందరూ బయట షాపుల్లో కొనుక్కొచ్చుకుంటామే, ఎక్కడో రేరు. ఇలా నెయ్యి ఇంట్లో తయారు చేసుకుంటాం, వెన్న కానీ నెయ్యి కానీ తయారు చేసుకుంటాం. ఇదిగోండి చెప్పాను కదా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అని చెప్పి. ఇదిగోండి ఇలా అయితే తీసేస్తున్నాను నేను వెన్న. మా వారికి ఎంత ఇష్టం అంటే వేడి వేడి అన్నంలో ఇలా పప్పు వేసుకున్నప్పుడు లేదా ఆవకాయ ఇలా పచ్చళ్ళు ఉంటాయి కదా, టమాటో పచ్చడి, ఆవకాయ పచ్చడి, మాగాయ, ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకున్నప్పుడు పక్కన వెన్న వేసుకొని ఇలా వెన్న వేసుకొని తింటాం మా వారికి ఎంతో ఇష్టం. ఈ పాల మీద మీగడతో వెన్న అయితే నేను మా వారి కోసం తీస్తున్నానండి. నేను ఇలా వెన్న తీస్తున్నప్పుడు ఆల్రెడీ ఊహించుకుంటున్నాను మా వారు ఎలా అంటే ఆ ఫుడ్ తినేటప్పుడు ఎలా ఫీల్ అవుతారు అనేది తన ఫేస్లో తెలుస్తూ ఉంటుంది కదా. ఏదైనా మనకు నచ్చిన ఫుడ్ తిన్నప్పుడు మన ఫేస్లో హ్యాపీనెస్ ఏదైనా హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది కదా. మా వారి ఫేస్ నాకు గుర్తొస్తుంది, ఆయన ఎలా ఆస్వాదించేవాళ్ళు ఈ వెన్న పచ్చళ్ళలో నుంచుకుని తింటున్నప్పుడు అని. ఇదిగోండి దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నాకు వెన్న అయితే వచ్చింది, పాల మీగడతో తీసిన వెన్న అయితే వచ్చింది. దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత గట్టిగా ఉందో చూసారు కదా. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఏ మాత్రం కూడా కష్టపడకుండా, చేతులు నొప్పి పెట్టకుండా స్మార్ట్ టెక్నాలజీని వాడుకొని నేనైతే పాల మీద మీగడతో వెన్న అయితే తీసాను. అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడు అదే గిన్నెలో ఈ పెరుగు పెరుగు మీద తీసిన మీగడ కూడా ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ డేస్ అండి. ఆ దగ్గర దగ్గర మేము ఈ పాల అంకుల దగ్గర పాలు పోయించుకొని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. కంటిన్యూస్గా ఈయన దగ్గరే మేము పాలు అనేవి పోయించుకుంటూ ఉంటాం. తిని వచ్చేసరికి ఆగిరిపల్లి నుంచి వస్తారు అంకుల్. ఏ పాలు కొంచెం తేడా ఉన్నా మారుస్తారు చక్కగా. మాకు అందుబాటులో ఎప్పుడు ఎక్కువ కావాలన్నా సరే ఎప్పుడు అందుబాటులో ఉంటారన్నమాట అంకుల్. మంచి పాలు అయితే ఇస్తారు. దీంట్లోకి ఏ ఏ బాక్స్తో అయితే మనం వెన్న మీగడ వేసామో అదే బాక్స్తో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కచ్చిపు ఎందుకు పెడుతున్నానంటే మనం బీట్ చేసేటప్పుడు సైడ్ చిమ్ముతుంది కదా, అలా చిమ్మకుండా నేను కచ్చీఫ్ అడ్డు పెట్టాను. అప్పుడు ఏదైనా చిమ్మి నా కచ్చీఫ్కి అంటిద్ది, కానీ చుట్టుపక్కల ఉన్న వస్తువుల మీద కానీ మా వేటి మీద కూడా పడదనమాట. ఎందుకంటే ఆ జిగురు త్వరగా పోదు, బాగా జిగురుగా ఉంటుంది కదా. నేను అందుకనే ఇలా కచ్చీఫ్ అనేది వేసాను. చూసారు కదా, ఆ కచ్చీఫ్ మీదే పడుతుంది కానీ సైడ్ పడట్లేదు. ఇది కూడా అంతేనండి, ఎగ్జాక్ట్గా సెవెన్ మినిట్స్, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది. సెవెన్ మినిట్స్ మీరు టైమర్ పెట్టుకోండి. నేను చెప్పిన ప్రొసీజర్లో టైమర్ పెట్టుకొని చేస్తే ఎగ్జాక్ట్గా సెవెన్ ఎగ్జాక్ట్గా సెవెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. చూడండి చక్కగా దగ్గరకు వచ్చేసింది చూసారా. విత్ ఇన్ విత్ ఇన్ ఫోర్ మినిట్స్లో అయితే ఇలా దగ్గరకు వచ్చేసింది. ఫోర్ మినిట్స్కే మీరు నమ్మరు, ఫోర్ మినిట్స్కి ఇలా దగ్గరకు వచ్చేసింది. నార్మల్గా దీనికి ఆప్షన్స్ ఇస్తాడు, ఫైవ్ ఆప్షన్స్ కానీ త్రీ కానీ ఇస్తాడు. నేనైతే నెంబర్ వన్ ఆప్షన్లో పెట్టుకొని స్లోగా, అంటే స్టార్టింగ్ అది బీట్ చేసే స్పీడ్ అండి, ఇలా సైడ్కి పెట్టేసుకొని నేను బీట్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఫోర్ మినిట్స్కి ఇంత తిక్కుగా వచ్చేసింది. మీకు చూపిస్తాను చూడండి ఎంత దగ్గరగా వచ్చింది, ఎంత గట్టిగా వచ్చిందో. మనం అనుకున్న కన్సిస్టెన్సీ అయితే ఇంకా రాలేదు, కానీ ఫోర్ మినిట్స్కి అయితే ఇలా ఉంది. నార్మల్గా మజ్జిగ కవ్వంతో చిలికితే ఇంత స్పీడ్గా అవ్వదు కదా, అది కూడా మజ్జిగ కవ్వంతో చిలకాలంటే ఫ్రిడ్జ్లో మన ఫ్రిడ్జ్ టెంపరేచర్ కావాలంటే ఫుల్ కూలింగ్ ఉంటేనే త్వరగా వస్తుంది అంటారు. కానీ నేనైతే ఇలా స్మార్ట్ టెక్నాలజీని వాడి విత్ ఇన్ సెవెన్ మినిట్స్లో అయితే నేనైతే పెరుగు మీద తీసిన మీగడతో వెన్న అయితే రెడీ చేసేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే ఫీలింగ్. మన చేతులతో మనం ఇలాగా వెన్నని నెయ్యగా మార్చుకుంటున్నాం కదా. మీకు ఎలా అనిపించింది నా ఐడియా? మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఎంతమంది నాకులా ట్రై చేశారో కూడా కామెంట్ చేయండి. ఇలాగా ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్కి అయితే ఇలా వచ్చిందండి. దీనికి ఉన్నదంతా కొంచెం క్లీన్ చేసేసుకొని ఒకసారి చెక్ చేద్దాము మనం అనుకున్న కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో. ఇదిగోండి ఇంత దగ్గరగా అయితే వచ్చింది. ముద్ద రావాలండి మనకి, కొంచెం ఇలా చేత్తో అన్నప్పుడు ముద్ద రావాలి. ఇంకొంచెం ఇంకో టూ మినిట్స్ మనం బీట్ చేసుకోవాలి. మొత్తం సెవెన్ మినిట్స్ కదా, ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది. ఇంకో టూ మినిట్స్ అయితే బీట్ చేసుకోవాలి. ఇలాగా కర్చీఫ్ పెడతాం మూలంగా ఇది కూడా ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే బ్లెండర్తో బ్లెండ్ చేసినప్పుడు మజ్జిగంతా చిమ్మేస్తూ ఉంటుంది. ఇలా కర్చీఫ్ పెట్టడం వల్ల చాలా యూజ్ ఉంది, ఒక్కదాంతోనే అయిపోతుంది అనమాట. మొత్తం పక్కనంతా క్లీన్ చేసుకో అవసరం లేదు. చూడండి ఇలాగా ఎగ్జాక్ట్గా సెవెన్ మినిట్స్కి అయితే ఇలా నాకు థిక్ కన్సిస్టెన్సీ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఇలా ముద్దలా చుడుతుంటే ముద్ద అవుతుంది చూసారా. ఇప్పుడు మనం ఏ గిన్నె అయితే స్టవ్ మీద పెట్టి నెయ్యి కాచు కాచుకుంటామో అదే గిన్నెలోకి ఈ మేగ వెన్నని తీసుకోండి. ఇలాగ అన్నీ గట్టిగా వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి ఇలాగ మనం ఏదైతే నెయ్యి కాచుకుంటామో ఆ గిన్నెలోకి తీసేసుకోండి. నేను మొత్తాన్ని ఇలాగ గిన్నెలోకి తీసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అయితే ఇలా వచ్చింది. దగ్గర దగ్గర వన్ ఎయిటీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇది ఒకసారి కాచాక మీకు చూపిస్తాను. Sorry two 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 hundred grams అయితే ఉంటుంది అనమాట. ఇది ఇది కాచాక ఎంత వరకు వచ్చిందో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి పెరుగు మీద తీసిన మీగడ.
ఈ మజ్జిగ వచ్చేసరికి మీరు యూస్ చేస్తే ఎండాకాలంలో అయితే చల్లమిరపకాయలకి యూస్ చేయొచ్చు. ఇన్ కేస్ ఇప్పుడు చలికాలం కాబట్టి మనం చల్లమిరపకాయలు వేసుకోలేము కదా, కుదిరితే చపాతీ కలుపుకోవచ్చు, లేదంటే ఇది not you used అని మనం వాడటానికి పనికిరాదు అనుకుంటున్నాను. మీరు దేనికైనా వాడతారు అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ టైము మనం అది ప్రొసీజర్ చేద్దాము. ఇది వచ్చేసరికి ఇప్పుడు నెయ్యి తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఈ వెన్న గిన్నెని పెట్టి ఒక స్పూను తీసుకొని కలుపుతూనే ఈ వెన్నను అనేది కరిగించుకోవాలి. చూసారా, ఎప్పుడైతే స్టవ్ మీద పెట్టామో ఆ సైడ్స్ అంతా బబుల్స్ వచ్చి చక్కగా నురగలా వచ్చి ఫామ్ అయిపోతుంది, అంటే మెల్ట్ అయిపోతుంది అనమాట చక్కగా. కానీ దగ్గర దగ్గర ఒక పదిహేను నిమిషాల పాటు మీరు ఓపికతో దీన్ని కలుపుతూ ఉంటే చక్కటి కమ్మటి న్యాచురల్గా ఇంట్లో చేసుకున్న నెయ్యినైతే మీరు ఆస్వాదించవచ్చు. ఇలా కలుపుతూనే ఉండండి చక్కగా. ఇలా కలుపుతూ ఉండటం మూలంగా అడుగు అంటిపోదు, త్వరగా కూడా మనకి ఆ నెయ్యి అనేది తయారైపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఉండండి. కానీ ఇది మరిగేటప్పుడు స్మెల్ వస్తుందండి, మంచి అరోమా. అసలు ఇంకా అసలు మనకి నోరు ఊరిపోతు నోరు ఊరిపోతుంది అనమాట. ఎప్పుడెప్పుడు తింటామా అనిపిస్తుంది. ఎంతమంది నాకులాగా ఇంట్లో నెయ్యి తయారు చేశారో ఒకసారి కామెంట్ చేసేయండి. అలాగే ఒక లైక్ చేసుకోండి, ఒక షేర్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా నా ఛానల్కి సపోర్ట్ చేయమని చెప్పి నా లింక్ షేర్ చేయండి. ఇలాగా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, ఎందుకంటే పొంగిపోతూ ఉంటుంది. ఇలా పొంగిపోయినప్పుడు ఊదండి, పైనుంచి ఊదండి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. మళ్ళీ టూ సెకండ్స్ అలా పొంగంతా కిందకు వెళ్ళిపోయిన కిందకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. నేను దీంట్లోకి ఫ్లేవర్ కోసం అయితే కరివేపాకు వేస్తున్నాను. మీరు మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మెంతులు ఇంకొంచెం బాయిల్ అయిన తర్వాత వేస్తాను. కరివేపాకు ఫ్లేవర్ కోసం వేసానండి. ఇలా కలుపుతూనే ఉండండి. మీకు ఇన్కేస్ తమలపాకు అవైలబుల్లో ఉంటే తమలపాకు అయినా ఒక చిన్న తమలపాకు యాడ్ చేసుకోండి. మంచి కమ్మటి స్మెల్ అయితే మీరు ఆస్వాదించవచ్చు అనమాట. చాలా అంటే చాలా కమ్మగా వస్తుంది తమలపాకు వేయటం వేసిన, ఈవెన్ కరివేపాకు వేసినా సరే మంచి కమ్మటి స్మెల్ అయితే ఈ నెయ్యికి యాడ్ అవుతుంది. అలాగే మెంతులు కూడా యాడ్ చేయాలి చేయటం మూలంగా కలర్ అనేది తేనె కలర్లో వస్తుంది అనమాట నెయ్యి. అందుకనే మెంతులు యాడ్ చేస్తారు. ఇప్పుడు నేను మెంతులు యాడ్ చేస్తున్నాను. కొంచెం ఒక నాలుగైదు మెంతులు అయితే సరిపోతుంది నా నా దగ్గర ఉన్న క్వాంటిటీకి. ఇలా మొత్తాన్ని కలిపేస్తున్నాను. చక్కగా చూసారా ఎంత దగ్గరగా వచ్చేసి నెయ్యి అయితే తయారవటానికి దగ్గరకు వచ్చేసింది. ఇలా కలుపుతూనే ఉన్నానండి. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నాకు టైం పట్టింది. ఇలా కలుపుతూనే ఉన్నాను, కలుపుతూనే ఉన్నాను. మీరు కూడా కలుపుతూనే ఉండండి. ఈ ఒక్క విషయంలో మీరు ఓపికగా ఉంటే చాలండి. మంచి ఆర్గానిక్గా ఇంట్లోనే తయారు చేసుకున్న కమ్మటి నెయ్యినైతే మీరు ఆస్వాదించవచ్చు. ఈ ఒక చెప్పాను కదా, ఒక నాలుగు ఒక ఐదారు మెంతు గింజల్ని దీంట్లో అయితే యాడ్ చేసేసాను, వేసి కలుపుతున్నాను అనమాట. అవును, మీరు రోజు తినే ఫుడ్లో నెయ్యి కంపల్సరీ మీకు ఉండాల్సిందేనా? మాకైతే కంపల్సరీ నెయ్యి ఉండాల్సిందేనండి. మా అత్తయ్య గారు నెయ్యి లేకుండా తింటే అస్సలు ఊరుకోరు, నెయ్యి వేసుకొని కంపల్సరీ తినాల్సిందే అంటారు. మేమేమో ఫ్యాట్ అంటాము, కానీ మా అత్తగారు ఏమంటారంటే నెయ్యి వేసుకోకుండా తిన్ తినే ఫుడ్ రాక్షసులు తినే ఫుడ్ అంట తను అంటారనమాట. రాక్షసులు చేసి తింటారు నెయ్యి లేకుండా, మనం నెయ్యి వేసుకునే తినాలి అంటారు. అందుకనే మేము నెయ్యి కంపల్సరీ ఎక్కువ యూస్ చేస్తామండి. అలాగే health for good for health కూడా. ఇలా నెయ్యి అయితే మొత్తం కరిగిపోయింది. రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు నెయ్యిని చల్లారి పెట్టుకొని ఇలా గాజు సీసాలోకి వడకట్టేసుకోవాలి. ఇలా రోస్ట్గా ఉన్న నెయ్యి ఉంది చూసారా, అది మీరు వాడతారా? ఇలా మొత్తాన్ని వడకట్టేసుకున్నాము. ఈ రోస్టెడ్ నెయ్యి అంతా పక్కన పెట్టేసుకుని దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. మొత్తానికి నెయ్యి వచ్చేసరికి వన్ ఎయిటీ గ్రామ్స్ అయితే వచ్చిందండి. ఎగ్జాక్ట్గా వన్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వెన్నకి వన్ ఎయిటీ గ్రామ్స్ అయితే వచ్చింది నెయ్యి. ఇదిగోండి, ఇలా గాజు బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ నెయ్యి వచ్చేసరికి పెరుగు మీద తీసిన మీగడతో వెన్న తీసి నెయ్యి చేశాను. అటుపక్కున్న వెన్నేమో పాల మీద తీసిన మీగడతో వెన్న అయితే చేసుకున్నాను. మా వారికి ఎంతో ఇష్టమైన వెన్న, మా ఇంట్లో అందరికీ ఇష్టమైన నెయ్యి అయితే ఇంట్లో ఆర్గానిక్గా చేసేసుకున్నానండి. ఇది వచ్చేసరికి రోస్టెడ్ నెయ్యి. మా అత్తయ్య గారు అయితే ఆవకాయ పచ్చడి కలుపుకున్నప్పుడు దీన్ని దాంట్లో యాడ్ చేసుకుని తింటే బాగుంటుంది అంటారు. మీరు కూడా అలాగే తింటారా? అయితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.